ఎక్కడ పొంతది ఏర్పొదది ఎనికోసం చేస్తారు ప్రజల నిస్తే తప్పు ఏంటి injustice అన్యాయం ఏంటి ప్రజల కోసం బराबरी కొారి 25 ఉంది ఇల్లిగా నరసిని కొారి అది దేవంద్ర ఏంటి వేనామి సీతక్క వేనామి కడ్యాల్ శ్రీని అది వేనామి ఎమ్మెల్యే నాగరాజ్ వేనామి వాళ్ళ వేనామిలోకి కొంచెం హిందోలు రాస్తారు ఏర్పొదది అసలు దీనికి నోటీస్ ఎక్కడ కుటమి ఎక్టరేస్ నిరంతరి ఎక్కుతున్నాడు రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇదే పద్ధతి కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది అమ్నాపూర్ మండలంలో కుండే గ్రామంలో ఇల్లీగల్ మైండ్ నడుస్తా ఉంది దీనికి ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క తర్వాత కడియం శ్రీహరి ఎమ్మెల్యే నాగరాజు గారి బినామీ ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊరుకునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ ఎక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు ముందేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది గుండెడ్ గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్ పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడేది లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా ప్రజలన చెప్తం ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేసాం జై తెలంగాణ జై కేసిఆర్